YERRAGONDAPalem M S battery works electrician point. మనము ఫ్యాన్ల గురించి వీడియో చేసినాం కదా, అందరూ బాగానే ఆదరించారు. అలాగే మనం ఇప్పుడు వచ్చేసి బ్యాటరీ బ్యాటరీ స్థితి ఎలా ఉంది, మీ వెహికల్లో ప్రాబ్లమా బ్యాటరీ ప్రాబ్లమా అర్థం చేసుకోవాలంటే మీ బ్యాటరీని మన దగ్గర తీసుకురండి, రెండు నిమిషాల్లో చెక్ చేసి చెప్పబడును. ఇలా ఈ లోడ్ టెస్టర్ మనకు ఉపయోగం వల్ల దీనిలో ఛార్జింగ్ ఉంటుంది. ఇదే స్ట్రోక్ అంటే లోడ్ వేసుకొని మనం ఇలా ఒక బటన్ ప్రెస్ చేస్తే చాలు, మీ ట్రాక్టర్, లారీ లేదా ఏదైనా దానికి గుడ్లు పడ్డది చూడండి. గుడ్ అంటే బ్యాటరీ కండిషన్ బాగానే ఉంది, ఏ సమస్య లేకుండా వెంటనే తీసుకెళ్ళి. ఒకవేళ బ్యాటరీ పని చేయకపోతే దాన్ని దీన్ని మళ్ళీ రీఛార్జ్ చేసి కండిషన్లో తెచ్చి మీకు ఇవ్వబడును. M S battery works electrician point, Veginati Kotaikalni, Macherla main road, YERRAGONDAPalem. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine four nine three nine double three one seven one.